పాపాల దోపిడీదారుడు అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నా మీ ఎమోషన్ చూసా మీ ఆందోళన చూసా పవన్ కళ్యాణ్ గారి పైన జనసేన పైన తెలుగుదేశం పార్టీ పైన బీజేపీ పైన మీ అభిమానం చూస్తున్నా ఇక్కడ ఇంకో పక్కన మీరు చూస్తే బాలసుబ్రహ్మణ్యం మీ అందరి అభిమాన నాయకుడు పాలకుండ్రాడి గారి కుమారుడు ఇద్దరినీ గెలిపిస్తామని గట్టిగా హర్షాన్ని ఆమోదాన్ని తెలియజేయండి తమ్ముళ్ళు ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు గట్టిగా మాట్లాడిన తర్వాత ఇప్పుడు మా గొంతు రావడం లేదు వారు మాట్లాడింది గుండెల్లో నుంచి మాట్లాడాడు ఈ అరాచక శక్తుల పట్ల ఉపేక్షించకూడదని తాడో పేడో తేల్చుకోవడానికి మేము సిద్ధం మీరు కూడా సిద్ధమా తమ్ముళ్ళు అడుగుతున్నాం మిమ్మల్ని ఈరోజు ఒక్క విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి ఇక్కడే లక్ష్మి ప్రసన్న ఈ అమ్మాయిని ఒక్కసారి చూడండి డ్రామా ఈ అమ్మాయిని మీరు చూస్తే ఇక్కడ ఉండే అందరూ ఆలోచించుకోవాలి ఈ అమ్మాయి లక్ష్మీ ప్రసన్న సుబ్బారావు గారి కుమార్తె అతను ఒక పద్మశాలి కుటుంబం కుటుంబం ఒక చేనేత పనిచేసుకునేవాడు అలాంటి వ్యక్తి అప్పుల పాలైపోతే నాలుగెక్క